అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 69వ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. 5 నిమిషాలకే శుభ డీప్ స్లీప్లోకి వెళ్తే బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ని గుండెల మీద పై వరకు కప్పి కింద పడిపోయిన తన ప్యాంట్ వేసుకుని బాడీ స్ట్రెచ్ చేస్తూ విండోస్ కర్టెన్స్ తొలగించి బయట వ్యూ చూస్తాడు. నైస్ అనుకుని వాష్రూమ్కి వెళ్ళి హాట్ షవర్ ఆన్ చేసి షవర్ కింద నిలబడిన అతని వీపు మీద వెచ్చని నీరు పడగానే చుర్రుమన్న ఫీలింగ్కు నవ్వుకొని షవర్ని కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి ఇంకా నిద్రపోతూ ఉన్న శుభని డిస్టర్బ్ చేయకుండా మొబైల్ తీసుకొని ఆద్య మొబైల్కి కాల్ చేస్తాడు వేద్. హాయ్ అన్నయ్య, దేవ్ నా దగ్గరే ఉంటాడని అంత ఖచ్చితంగా ఎలా తెలిసి కాల్ చేశావన్నయ్య అని ఆద్య అంటే, వాడు నీ కడుపులో పెరుగుతున్న పాప కోసం చాలా వెయిట్ చేస్తున్నాడు ఆద్య, అందుకే నిన్ను వదిలి క్షణం కూడా ఉండడు వాడు. ఆద్య నవ్వి, నా అల్లుడికి నా కూతుర్నిచ్చేస్తానన్నయ్య, వాడే నా అల్లుడు, నేను ఫిక్స్ అయ్యానని ఆద్య అంటే నవ్వుతూ దేవ్కు మొబైల్ ఇవ్వాద్య అని అంటాడు వేద్. ఒక్క నిమిషం అన్నయ్య అని తన రూమ్ నుండి వాడి టాయ్స్ ఉన్న రూమ్కి వచ్చి దేవ్ డాడీ అని మొబైల్ ఇస్తుంది. గుడ్ మార్నింగ్ డాడీ అని హుషారుగా దేవ్ అంటే, గుడ్ మార్నింగ్ బంగారం, ఏం చేస్తున్నావని అడుగుతాడు వేద్. ఆడుకుంటున్నానని ఒక్కరోజు వేద్ లేని కారణంగా కబుర్లు చెప్తూ మిస్సింగ్ ఫీలింగ్ని పోగొట్టుకుంటాడు దేవ్. తండ్రి కొడుకుల మాటల ప్రవాహానికి నిద్ర లేచిన శుభ వెనక్కి తిరిగి చూస్తుంది. అటు తిరిగి ఫోన్ మాట్లాడుతూ ఉన్న వేద్ని చూసి బ్లాంకెట్ని ఫుల్గా కప్పుకొని వాష్రూమ్ వైపు వెళ్తుంది శుభ. కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసిన వేద్ షవర్ సౌండ్కి వాష్రూమ్ డోర్ నాక్ చేస్తాడు. గుండెలు అదిరిపడితే ఏంటి అని అంటుంది శుభ. డోర్ తీయవే. ఏ ఎందుకు, నువ్వు ఆల్రెడీ ఫ్రెష్ అయ్యావు కదా, ఏ ఇంకోసారి అవ్వకూడదా, డోర్ ఓపెన్ చేయి పప్పి, మన కాలేజ్ డేస్లో అలాగే ఉండిపోయిన కోరిక తీర్చుకుంటానని గోముగా అడుగుతాడు వేద్. ఓయ్ నాటకాలు ఆడకు, ఏం డ్రీమ్ అని కస్సులు లేస్తుంది శుభ. నీతో కలిసి షవర్ చేయాలని బాగుంటుంది రొమాంటిక్గా, తీస్తావా లేక బ్రేక్ చేయనా? అమ్మో దొంగ సచ్చినోడు, అసలే బండోడు, చేసినా చేస్తాడనుకుని డోర్ ఓపెన్ చేస్తుంది శుభ. ఏదో ఎక్స్పెక్ట్ చేసిన వేద్కు శుభ టవల్ మోకాళ్ళ వరకు చుట్టుకొని పైన భుజాలు కనిపించకుండా ఇంకో టవల్ కప్పుకొని వేద్ని చూసి కళ్ళెగరేస్తుంది. మాటల్లో పెట్టి మాయ చేస్తావా, ఆగవే నీ పని చెప్తానని ఆమెను పట్టుకోవడానికి ముందుకు వస్తూ ఉంటే శుభ వెనక్కి నెట్టేసి బెడ్ వైపే పరుగులు పెడుతుంది. ఏంటే రన్నింగ్ రేసా అని ఆమె కోసమే చూస్తూ ఉంటే, నో ప్రయు ప్లీజ్, కొచ్చి అందాల్ని చూపిస్తానని నాకు మాటిచ్చావు అని శుభ బెడ్కి అటు తిరిగి వెళ్తూ ఉంటే కళ్ళ ముందు చూడాల్సిన అందాలు కనువిందు చేస్తూ ఉంటే ఇంకా కొచ్చిన్లో చెట్లు పుట్టలు పట్టుకొని తిరిగే పప్పీ టైప్ కాదే నేను, నిప్పు టైప్, ఆగవే అంటూ వెనకాల పడతాడు వేద్. ఛీ, కొంచెం కూడా సిగ్గులేదు నీకు, పరాయివాణ్ణి కాదు కదా పప్పీ, తాళి కట్టిన నీ ప్రియాతి ప్రియమైన భర్తను, ఆల్రెడీ మన మధ్య ఆ దూరం కూడా తరిగిపోయింది, ఇంకా సిగ్గేంటే చిరాగ్గా అని 2 అడుగుల్లో ఆమెని చేరుకొని ఇప్పుడే తప్పించుకోవే నేను చూస్తానని అతని కౌగిలిని బిగుతు చేస్తాడు వేద్. ప్రయు అతని వలలో చిక్కిన చేపపిల్లలా గింజుకుంటుంది శుభ. భుజాల మీదున్న టవల్ను బెడ్ మీద విసిరేసి గుండెల దగ్గరున్న టవల్ను పట్టుకుంటాడు వేద్. అతని కళ్ళల్లోకి వద్దన్నట్లు శుభ చూస్తే సైడ్ స్మైల్ ఇచ్చి కనుబొమ్మలు ఎగరేస్తాడు. తల అడ్డంగా ఊపుతూ సిగ్గుతో చెక్కిళ్ళు మంకిన మందరాలైతే తల కిందకు దించేస్తుంది శుభ. గుండెల మీద నుంచే చేతిని నడుము మీదకు తీసుకెళ్లి దగ్గరికి లాక్కొని ఫ్రెష్ గులాబీలా ఉన్న ఆమెనే చూస్తూ పెదవి కిందన్న మచ్చని బొటనవేలుతో తడుముతూ, ఇది చూసిన ప్రతిసారి నా బాడీ కంట్రోల్ తప్పుతుంది పప్పి అని ఇంటెన్స్డ్గా ఆమెనే సూటిగా చూస్తూ అంటాడు వేద్. ఇది జస్ట్ మోల్, ఎందుకు నీకు ఇదంటే అంత ఇష్టం? Don't know, కొన్నిటికి రీజన్స్ ఉండవు, ఇది కూడా అంతే. ఇది కాక నీ నడుముకి బొడ్డు పక్కనున్న మోల్ ఇంకా ఇష్టం నాకు. ఓయ్, చీకట్లో ఎలా కనిపించాయి నీకు? చీకట్లోనే వెన్నెలను ఆస్వాదించాలి. నీ బాడీలో ఉన్న ప్రతి మచ్చ నేను చూశాను, కిస్ చేశాను, you know it baby అని కన్ను కొడతాడు వేద్. ప్రయు, కొంచెం కూడా సిగ్గులేదు నీకు అంటూ దూరం జరుగుతూ ఉంటే గుండెల దగ్గర ఉన్న టవల్ని పట్టుకుని కంగారుగా చూస్తున్న శుభనే చూస్తూ, ఇది లాక్కుండా ఉండాలంటే నేను వద్దనే వరకు ఆపకుండా ముద్దులు ఇవ్వాలి. ఎన్నిసార్లు ముద్దులు పెట్టుకుంటావు? మూతికి కూడా నొప్పి ఉంటుందని నీ వల్లే తెలిసింది నాకు అని అలకగా మూతి ముడిచి అంటుంది శుభ. మెడలో పచ్చని పసుపు తాడుని గుండెల మీద మధ్యలో నుండి బయటకు తీసి దాన్నే చూస్తూ, ఇస్తే ముద్దుతోనే ఆపేసి నువ్వు అడిగిన సైట్ సీయింగ్కు తీసుకుని వెళ్తాను, లేదంటే don't disturb board బయట పెట్టి మార్నింగ్ సగంలో ఆపేసిన పని తిరిగి కంటిన్యూ చేయాల్సి ఉంటుంది puppy. Choice is yours my dear butterscotch అని అంటాడు వేద్. భయపెట్టి చంపడంలో నీ తర్వాత ఎవరైనా అని శుభ కోపంగా అంటే, సొల్లాపి ఏదో ఒకటి చెప్పవే, అవతల బోలెడు ఏర్పాట్లు చేసుకోవాలని అంటాడు వేద్. సరే ముద్దు పెడతానని ముందుకొచ్చి వేద్ పాదాల మీద తన కాళ్ళను మోపి ఫోర్ హెడ్ మీద ఒక ముద్దు, గరుకు గడ్డం కప్పేసిన చెక్కిళ్ళ మీద ఆ చివరగా మీసం చాటు దాక్కున్న ఎర్రటి పెదవులతో తన పెదవుల్ని కలిపి మెల్లిగా అదర చుంబనం కానిస్తుంది శుభ. వేద్ మనసు సీతాకోక చిలుకల్లా ఎగురుతూ ఉంటే ఇష్టంగా ఇచ్చే ఆ ముద్దులో అంత ఆనందం ఉంటుందా అని అనిపిస్తూ ఉంటే ముద్దులోని స్మూత్నెస్ని అసలు ఇష్టపడని వేద్ ఆమెను నడుము పట్టుకొని ఒక చేతిని ఆమె మెడకి మీదుగా పోనిచ్చి డీప్గా కిస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. నిమిషాలు క్షణాలుగా మారిపోయి భారంగా ఊపిరి తీసుకుంటున్న శుభను చూసి వేద్ ఆమెను వదిలి రెడీ అవ్వు, మనం ఈవినింగ్ లోపు ఎయిర్పోర్ట్లో ఉండాలని వేద్ అంటాడు నలిగిన షర్ట్ని సరిచేసుకుంటూ. మనం వచ్చి జస్ట్ 2 డేసే కదా అయ్యింది ప్రయు అని శుభ అంటే ఆ వైపు తిరిగి ఈవినింగ్ 5కి ఎయిర్పోర్ట్లో ఉండాలి, ప్యాక్ అవర్ లగేజ్ అని అంటాడు వేద్. ఇంకేం అనలేక బెడ్ మీద ఉన్న డ్రెస్ని తీసుకొని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్అప్ అయ్యి పోనీ వేసుకొని సింపుల్గా ఉన్న ఒక అడ్మైరింగ్ ఫీలింగ్ కలుగుతుంది ఆమెను చూస్తూ ఉంటే. కమ్ అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని రిసార్ట్ రూమ్ లాక్ చేసుకుని ముందే బుక్ చేసిన క్యాబ్లో కొచ్చిన అందాలన్నీ శుభకి చూపిస్తాడు వేద్. ఆకలిగా ఉందని శుభ అడగటంతో ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళి ఆమె చేత అతను తినిపించుకొని మొబైల్లో చేయాల్సిన పని చేసి.
పక్కనే పెట్టేసి అతని వైపే గుర్రుగా చూస్తున్న శుభని చూసి, తినిపించుకోవాలనిపిస్తే అడుగు, ఇలా ముంగిలా అన్నీ లోపలే దాచుకోకని సీరియస్గా చెప్పి అతని పెద్ద చేతులతో పెద్ద పెద్ద ముద్దలు కలిపిపెట్టి, పప్పి నువ్వు లేని 3 ఏళ్ళు నేనేం చేశానో అడగవా అని అడుగుతాడు వేద్. అతను పెడుతున్న ముద్దను అందుకొని, మాస్టర్స్ చేశావు, ఇంకా బిజినెస్ చేశావు అంతే కదా అని అడుగుతుంది. ఏ బిజినెస్ అడగవా అని వేద్ గడ్డానికి చెయ్యి పెట్టుకొని ఆమె అపురూపంగా చూసుకుంటూ అడుగుతాడు వేద్. శుభ వేద్ని చూస్తూ చూస్తూ ఏ బిజినెస్ అని అతని మీసం పట్టుకొని లాగుతుంది. శుభ వైపు చూసి, ఆ అమ్మాయిల బిజినెస్ చేశానే పప్పి అని వెటకారంగా అంటాడు వేద్. వేద్ అని శుభ చిరుకోపంగా అంటే తన మొబైల్ లాక్ తీసి ఆమె ముందు ఉంచి వచ్చిన అవకాడో షేక్ను స్ట్రాతో సిప్ చేస్తాడు. వేద్ను ఒకసారి చూసి మొబైల్ చూస్తుంది శుభ. మాస్టర్స్ కంప్లీట్ అవ్వగానే తనకున్న తెలివితో తండ్రి దగ్గర కొంత మనీ అప్పుగా తీసుకొని తను న్యూగా కంపెనీ స్టార్ట్ చేయడం తెలియని శుభాకు కంపెనీ అఫీషియల్ వెబ్సైట్ స్క్రోల్ చేస్తున్న కొద్దీ వేద్ సీఈఓ చైర్లో కూర్చున్న ఒకే ఒక్క పిక్, ఆ 2 ఏళ్లలో అతను సాధించిన సక్సెస్ రేట్ కనిపిస్తుంటే నవ్వుతూ గర్వంగా చూస్తుంది శుభ. లాస్ట్ పిక్ స్క్రోల్ చేసిన శుభాకు బ్లాక్ సూట్లో చేతికి వాచ్తో పక్కా బిజినెస్ మెన్ లాగా హ్యాండ్సమ్ హల్క్ లాగా ఉన్న భర్తను చూసి నవ్వుతుంది. ఏంటే ముసిముసిగా నీలో నువ్వే నవ్వుకుంటున్నావని అడుగుతాడు వేద్. అతను మిగిల్చిన ఆ అవకాడో షేక్ ఉన్న గ్లాస్ తీసుకొని వేద్ తాగిన స్ట్రాతోని సిప్ చేస్తూ, నా మొగుడు ఎంత అందంగా ఉన్నాడు అని ప్రౌడ్ ఫీలింగ్తో నవ్వుకుంటున్నానులే డియర్ కంసా అని అంటుంది నవ్వుతూ శుభ. చైర్ కానుకొని ఆమెని చూస్తూ, ఇప్పుడు అర్థమైందా అని వేద్ అంటే, నా ప్రియు చాలా టాలెంటెడ్ అని బాగా అర్థమైంది. టాలెంట్ ఉంటే సరిపోదు పప్పి, హార్డ్ వర్క్ కూడా ఉండాలి. నిజానికి అప్పుడు నీ నుండి, నీ జ్ఞాపకాల నుండి నన్ను నేను డైవర్ట్ చేసుకోవడానికి 24 అవర్స్ వర్క్ అంటూ కష్టపడ్డాను. వీక్గా ఉండటం నాకు ఇష్టం ఉండదు పప్పి, తెలుసు, చాలా బాధ పెట్టాను కదా నిన్ను అని శుభ వేద్ చేతిని తన చెంపలకి ఆనించుకొని అంటుంది నవ్వి మాటల్లో చెప్పలేనంత. పద టైం అవుతోందని ఆమెను తిరిగి రిసార్ట్కి తీసుకొని వచ్చి లగేజ్ ప్యాక్ చేయమని చెప్పి వెంట వెంటనే 4 కాల్స్ 2 మెసేజెస్ చేసి శుభని తీసుకొని రిసార్ట్ చెక్అవుట్ అయ్యి ఎయిర్పోర్ట్కు స్టార్ట్ అవుతాడు వేద్. గంటలో కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు చేరుకుంటే ఎగరటానికి రెడీగా ఉన్న ఓన్ ప్రైవేట్ జెట్ ఎక్కిస్తాడు వేద్. కళ్ళు నోరు వదిలేసి మరీ పిచ్చ షాక్లో శుభ చూస్తుంటే, ఏయ్ పప్పి ఏమైందే ఉన్నావా అని అంటూ చెంపల మీద చిన్నగా తడతాడు వేద్. జెట్ మీద మిత్ర అని రాసుండడంతో ఈ జెట్ అని అడుగుతుంది అదే ఆశ్చర్యంతో. డౌటే వద్దు మనదే అని షర్ట్ని సరిచేసుకొని క్రూ విష్ చేసి సాఫ్ట్ డ్రింక్స్ ఇచ్చి వెళ్తే తాగు క్రాస్ లెగ్స్ చేసుకుంటాడు వేద్. మరి నాకెప్పుడు చెప్పలేదు? ఏ రోజైనా నాతో ఒక్క ట్రిప్ రావటానికైనా ఒప్పుకున్నావే? బయటకు వెళ్దామా అని అడిగేలోపే అర్ధగంట ఆలోచించి సరే అని చెప్పేదానివి, తీరా తీసుకెళ్ళాక తిరిగి వెళ్ళిపోతావని నన్నే దొబ్బేదానివి. ఓయ్ బూతులొస్తున్నాయి అని అలకగా అంటుంది శుభ.
చిరాకులో ఉన్నప్పుడు బూతులే వస్తాయే, గుడిలో సుప్రభాతాలు రావని ఆమెకి సీట్ బెల్ట్ పెట్టే వంకతో చేతికి అందిన నడుముని నలిపేస్తాడు వేద్. ఆ అని కీచుగా అరిచి రావణ్ అని కసిరి సీట్ బెల్ట్ తీసేసి అతని ఒళ్ళో కూర్చొని విండో నుంచి కిందకు చూస్తూ ఎవరు రారు కదా అని అడుగుతుంది శుభ. నా పర్మిషన్ లేకుండా రారులే కానీ ఇలాగే ఉండు బాగుందని హగ్ చేసుకుంటాడు వేద్. జెట్ ఆకాశంలో స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటే అది చూసి చిన్నపిల్లలా సంబరపడిపోతూ విండో నుండి తెగ కేరింతలు కొడుతూ ఆనందపడుతుంది. నా కంటికి ఎలా కనిపిస్తున్నావో తెలుసా పప్పి అని వేద్ అంటాడు. ఎలా అని శుభ వేద్ మెడ చుట్టూ చేతులేసి అతని కళ్ళల్లోకే సూటిగా చూస్తూ అడిగితే ఆమె ముంగుర్లని చెవి వెనక్కి సర్దుతూ క్యాండీ దొరికిన పప్పీలా అని నవ్వుతాడు వేద్. ప్రయు అని అంటూ అతని గుండెల్లో ఒదిగిపోతుంది శుభ. స్లీపీగా అనిపించడంతో అలాగే నిద్రలోకి జారుకుంటే జెట్ స్టేబుల్గా వెళ్తుంటే నిద్రపోతున్న శుభని ఎత్తుకుని అటాచ్డ్గా ఉన్న బెడ్రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడతాడు. ఏసీ గాలికి ముడుక్కొని పడుకున్న ఆమెను చూసి నవ్వితే పక్కనే పడుకొని ఎప్పుడో శారద కాల్చిన చేతికి ఇంకా అలాగే ఉన్న స్కార్ను చూసి ముద్దు పెట్టి ఇలాంటి ఒక రోజు కోసం ఇన్ని ఇయర్స్ పెయిన్ భరించడం గుర్తు చేసుకొని ఆమెనే హత్తుకొని పడుకుంటాడు వేద్. అలా పడుకున్న వేద్ గంట తర్వాత లేస్తే శుభ నైట్ లేని నిద్రకు డీప్ స్లీప్లో ఉంటుంది. కింగ్ సైజ్ బెడ్ను వదిలేసి తన ఛాతీ మీద పడుకున్న శుభను చూసి నవ్వుకుంటూ మొబైల్లో టైం చూసిన వేద్ మిడ్ నైట్ 11 అవుతుంటే లేచి కెప్టెన్ పైలట్తో మాట్లాడి డోర్ ఓపెన్ చేసుకుని బయటికి నడుస్తాడు. కాసేపు మాట్లాడి ఇంకా 2 అవర్స్ జర్నీ ఉండడంతో తిరిగి బెడ్రూమ్లోకే వచ్చేసరికి పక్కన వేద్ లేక నిద్రలేచిన శుభ శారీ పళ్ళుని అడ్జస్ట్ చేసుకుంటుంటే లేచావా స్వీటీ అని అడుగుతాడు స్వీట్గా. పక్కన నువ్వు లేవు కదా అందుకే మెలకు వచ్చేసింది. ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు నువ్వింకా. క్లూ ఇచ్చినా కనుక్కోలేని వెర్రిమాలోకం నువ్వని కసిరి ఇంకా 2 అవర్స్ టైం పడుతుంది రీచ్ అవ్వడానికి, పడుకో అని అంటాడు వేద్. నువ్వు కూడా రా అని అంటూ వేద్ చేతిని పట్టుకుని బెడ్ మీదకు లాగి అతని మీద కాలు చెయ్యి వేసుకుని పడుకుంటుంది శుభ. అడ్డుగా ఉన్న చీరను చిరాగ్గా చూస్తూ పప్పి వెళ్ళాక శారీస్ వేర్ చేయకే అని భుజం మీదున్న పిన్ని జాగ్రత్తగా తీస్తూ అంటాడు వేద్. ఎందుకో ఆమె నడుమును చుట్టేస్తూ ఇందుకు నేనే నిన్ను చుట్టుకోవాలి, నేనే నిన్ను హత్తుకోవాలి, ఇది కాదని చీరని లాగేసి కుచ్చిళ్ళ దగ్గర లాగటానికి గట్టిగా పట్టుకుంటాడు వేద్. ఓయ్ ఇక్కడ వద్దని ఆమె బిడియంగా అంటే నాకు కావాలి, just kiss and warm hug అంతే, అయినా ఈ 2 అవర్స్ నాకు చాలు పప్పి అంటూ కుచ్చిళ్ళు కూడా లాగేసి తన మీదకి బరువు మోపితే బరువుకి కీచుగా శుభ అరిచేలోపు ఆమె అధరాలను అందుకుంటాడు వేద్. ఇష్టంగా భర్త బరువుని మోస్తూ అతని వీపున ఆమె చేతులతో చుట్టుకుంటే వేద్ చేతులు తమ పనిలో తాము నిమగ్నమైపోతాయి. జెట్ 8 గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత యూకేలో ఎంటర్ అయితే హీత్రో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుంది. కమ్ పప్పి అని అంటూ నలిగిన తన షర్ట్ని సరిచేసుకుని జాకెట్ వేసుకుంటూ వేద్ చెయ్యిని అందిస్తాడు శుభకు. లగేజ్ ట్రాలీని గార్డ్ తీసుకుని వెళ్తూ ఉంటే శారీ నీట్గా కట్టుకుని వేద్ చెయ్యి పట్టుకుని జెట్ నుంచి కిందకు దిగుతుంది. చల్లటి గాలి ఆమెను చుట్టుకుంటే చలికి చేతులు రబ్ చేసుకుంటూ పెద్ద పెద్ద అక్షరాలతో లైట్స్తో వెలుగుతున్న ఆ బోర్డుని చూసి ప్రయు మనం లండన్లో ఉన్నామా అని ఆమె ఎగ్జైట్ అవుతూ అంటే వెనుక నుండి ఒక ల్యాడర్ జాకెట్ ఆమె భుజాల చుట్టూ కప్పి ఇప్పుడు వెలిగిందా నీ బుజ్జి బ్రెయిన్కు అని షర్ట్కి గాగుల్స్ పెట్టుకుంటాడు వేద్. అందరూ నీ అంత షార్ప్గా ఉండలేరులే మిస్టర్ కంస అని ముందుకు నడుస్తుంది. సైడ్ స్మైల్ ఇచ్చి కంస పేరుకు అర్థం చెప్తాను పదవే అని చెయ్యి పట్టుకొని ముందుకి నడుస్తాడు. గుండె జల్లుమంటే ఓయ్ ఇలా భయపెట్టి ఆనందం పొందే వాళ్ళని ఏమంటారో తెలుసా? ఏదో ఫిక్స్ అయ్యావు కదా చెప్పేవే, ఏమీ అనుకోనని వేదంటే వేద్ ప్రయాణ్ అని అంటారని అంటుంది అతని వెనకాలే అడుగులు వేస్తూ శుభ. పైకే గట్టిగా ఒకసారి నవ్వి కార్తో రెడీగా ఉన్న డ్రైవర్ విష్ చేస్తే కళ్ళతోనే కార్ని స్టార్ట్ చేయమని చెప్పి బ్యాక్ సీట్ డోర్ ఓపెన్ చేస్తాడు తన పట్టపురాణి కోసం. నవ్వి సీట్లో కూర్చుంటుంది శుభ. చీర పళ్ళుని తీసి ఆమె ఒళ్ళో ఉంచి తను కూర్చుంటాడు. కార్ స్మూత్గా వెళ్తూ ఉంటే శుభ విండో నుంచే మిడ్ నైట్ టైంలో రంగురంగుల లైట్స్ మధ్య మిరుమిట్లు గొలుపుతూ ఉన్న ఆ లండన్ స్ట్రీట్స్ను బిల్డింగ్స్ను చూసి కళ్ళు పెద్దవి చేస్తుంది. ఆమె ఆనందాన్ని చూస్తూనే సత్యకు రీచ్ అయినట్లుగా మెసేజ్ని సెండ్ చేసి దేవ్ ఎలా ఉన్నాడని కాసేపు చాట్ చేస్తే దేవ్ ఆద్య పొట్టకు తల ఆనించుకొని ఉన్న పిక్ను సెండ్ చేస్తాడు సత్య. ఆ పిక్ను చూసుకొని నవ్వి మొబైల్ ప్యాకెట్లో దోపితే కార్ నేరుగా తనుండే విల్లా ముందే ఆగితే శుభతో కార్ దిగిన వేద్ అక్కడి అతని మేనేజర్ జోన్స్ అనే అతను హలో సార్ అని విష్ చేసి happy married life and heartily welcome madam, I am Jones సార్కు manager and villa security chief అని రెడ్ రోజెస్ ఉన్న అది తీసుకుని శుభ హ్యాపీగా ఫీల్ అవుతూ thanks అని నవ్వితే ఆ నవ్వు చూసిన వేద్ కళ్ళు ఎర్రబడతాయి. బుకే లాక్కుని చెయ్యి పట్టుకుని బరబర లోపలికి లాక్కుని వెళ్ళిపోతాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి వేద్లో ఉన్న ఈ పొసెసివ్నెస్ మీకు ఎలా అనిపించింది? మరి వేద్ శుభాల ఈ లండన్ ప్రయాణం ఎలా సాగబోతోంది తెలుసుకోవాలంటే ఛానల్ని ఫాలో అవ్వండి.